Welcome to Vagdevi online channel. Mahashivratri సందర్భంగా ntr జిల్లా TIRUVURU ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రముఖమైన శివాలయాలు, వాటి వివరాల గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాం. ముందుగా TIRUVURU సమీపంలో తెలంగాణ రాష్ట్రంలోని నీలాద్రి గుళ్ళు చాలా విశిష్టత కలిగినటువంటివి. అటవీ ప్రాంతంలో పెనుబల్లి మండలంలో ఈ నీలాద్రి ఆలయం అనేది ఉన్నది. అదేవిధంగా ముత్తగూడెం సమీపంలో గుట్టపాడు దేవాలయం కూడా శివరాత్రి నాడు భక్తులు అధిక సంఖ్యలో సందర్శించుకుని పితృదానాలు చేస్తారు. అదేవిధంగా TIRUVURU పట్టణంలోని శ్రీ రామలింగేశ్వరాలయం, శ్రీ చంద్రమౌళేశ్వరాలయం ఈ రెండు దేవాలయాలు అతి పురాతనమైనటువంటి దేవాలయాలు. సుమారుగా 100 సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన ఈ ఆలయాల్లో విశేష పూజలు, అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా మహాశివరాత్రి నాడు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కూడా ఘనంగా చేస్తారు. ఇక TIRUVURU మండలంలోని మునుకుళ్ళ గ్రామంలో శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయం చాలా ప్రాశస్త్యం కలిగింది. ఇక్కడ కూడా పితృదానాలు చేయడానికి, పుణ్యస్నానాలు చేయడానికి దేవాలయ కమిటీ వారు ఏర్పాట్లు చేశారు. అలాగే పెద్దవరం సమీపంలోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గంగా పార్వతి సమేత పరమేశ్వరుడి ఆలయం కూడా చాలా విశిష్టమైనది. దీన్ని సందర్శించుకుని మొక్కులు బళ్ళు చెల్లించుకునే వాళ్ళు అధిక సంఖ్యలో ఇచ్చేస్తారు. ఇక్కడ పక్కనే నాగార్జున సాగర్ ప్రధాన కాలువలో పుణ్యస్నానాలు చేయడానికి కూడా దేవాలయ కమిటీ వారు ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ కూడా మనకి సమీపంలో ఉన్నటువంటి ఆలయాలు. అలాగే ఖమ్మం జిల్లా కల్లూరు మండలం కల్లూరు అప్పయ్య స్వామి దేవాలయం కూడా ఈ శివరాత్రి నాడు సందర్శించుకుంటే పాపాలు తొలగిపోతాయనేది పెద్దల వాచ. Thank you very much.